నిన్నటి రోజున మన శాసనసభ్యులు కేటీఆర్ గారు వచ్చి ఎన్నికలంటే భయపడుతున్నామని చెప్పి అంటున్నారు. ఎన్నికలంటే భయపడే వాళ్ళం మేము కాదు. మేము స్థానికంగా ఉండి దేనికైనా సంసిద్ధంగా ఉన్న వ్యక్తులము. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్, ఆ తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు దేశంలో ఆ రోజు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఆయన ఆ కార్యక్రమం చేపట్టిన నుండి మొదలుకొని దానికి ఒక ఇంప్లిమెంటేషన్ ప్రకారం తెలంగాణనే మన దేశంలో ఫస్ట్ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అన్నాం. అది కొంత లీగల్గా కావచ్చు, కోర్టులు కావచ్చు, పార్లమెంట్లో బిల్లు కావచ్చు, ఇవన్నీ మనకు అవరోధాలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంటేజ్కు రాపు రానున్న ఎన్నికలల్లో మేము దీని ప్రకారం మేము పోతామని చెప్పి అసెంబ్లీలో మనం బిల్ పాస్ చేసుకొని ఈ ప్రకారంగా వెళ్దామని ఒకటి చక్కటి ఆలోచనతో ఈ బీసీలకు వెన్నుదన్నుగా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మా పొన్నం ప్రభాకర్ బీసీ అమాత్యులు కావచ్చు, ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ గారు కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇంతమంది పటిష్టమైన నాయకత్వంలో మేము భయపడ్డరా ఏమన్నారా అని గత ఎన్నికల నుంచి ఉంచింది. ఏమైందో రిజల్ట్ మీకు తెలుసు.
ఇవాళ అధికారంలోకి మేము వచ్చినాం, కానీ ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమలు మీరు ఉన్నారు, ఇంకా మీరు తేరుకుంటలేరు. ఇప్పటికే పద్దెనిమిది మాసాలు అయింది, తేరుకోండి బ్రదర్. ఇంకా తేరుకోకపోతే ఎట్లా? సిస్టర్ ఏమో దీనికి మద్దతు అనబట్టే నువ్వు బీఆర్ఎస్ ఆర్గనైజ్ ప్రెసిడెంట్ అవుతుంది, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్. మీరే మీ పార్టీలో విభిన్నంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటారు. మీరే ఒక గందరగోళ పరిస్థితులు ఉంటుంది. మమ్మల్ని భయపడుతున్నా అంటే దేనికి భయపడాలి? ఎందు గురించి భయపడతాం? ఎన్నికలు జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంలో మేము ఇప్పుడు సెప్టెంబర్ లోపల ఎలక్షన్ చేయాలని చెప్పి ఏదైతే హైకోర్టు మనకి ఇచ్చిన తీర్పు జడ్జిమెంట్ ప్రకారం ముందుకు వెళ్దామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు సంసిద్ధులై కాలుకు బట్టకట్టకుండా ఇక్కడ సిరిసిల్ల నుండి, హైదరాబాద్ నుండి, తెలంగాణ నుండి దేశవ్యాప్తంగా తిరుగుతుండు. దేని కొరకు? మాకు బీసీలకు జరిగిన అన్యాయం కొరకు, మనకు రిజర్వేషన్ కావాలని చెప్పి ముప్పై ఏడు పర్సెంట్ ఉన్నదాన్ని ఇరవై నాలుగు తింటివి నువ్వు, నీ ప్రభుత్వం నీ హయాంలో. నేను నలభై రెండు పోతా అంటే దీంట్లో అన్యాయం జరిగిందని ఒక పార్టీ అంటారు, ఇంకో పార్టీ ఇంకో డిఫరెంట్ అంటారు, మీరేమో భయపడుతున్నారు ఎన్నికలు అంటారు. ఇప్పటికీ మీకు తగిన ఇప్పుడు ఏదైతే అధికారంలో మీరు కోల్పోయారో మొన్న ప్రజలు తీర్పిచ్చిన దానికి ఇంకా మీకు గుణపాఠం మీరు నేర్చుకోలేదు. తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో కూడా మరొకసారి మేము మా గెలిచి మేమేందో, మా సత్తా ఏందో, మా పార్టీ ఏందో, మేమేందో మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం. దయచేసి ఇవట్టట్టి ముచ్చట్లు భయప ఏదో నెలకు రెండు నెలలకు నువ్వు వచ్చి భయపడుతున్నావా, నువ్వు ఇంటర్ కూర్చున్నారా, మీరు ఉన్నారా, ఊకే వేస్ట్ ఆఫ్ వర్క్. ప్రాక్టికల్గా రండి. మీరు మీరు మీ మీది మీ వైఖరి మొదలు మీరు చెప్పండి. ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇస్తామంటున్నాం, దానికి మీరు సపోర్ట్ చేస్తున్నారా లేకుంటే ఇంకా మీ ఉద్దేశం ఏంది? స్వయంగా మీ చెల్లెలే కదా, మేము సపోర్ట్ చేస్తున్నా, నా లైన్లకు బీఆర్ఎస్ వస్తుంది అంటుంది.
ఇవన్నీ మీరు ఇవన్నీ మీరు ముందు మీ ఇంటి సమస్యలన్నీ పరిష్కరించుకోండి. ఆ పరిష్కరించుకొని మీకు మీకు ఒక ఆలోచన కొద్దీ ఎన్నికలకు రాని, ఎన్నికలు వచ్చిన మిమ్మల్ని పట్టించుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. అన్నీ చేస్తున్నామని అన్నీ కాకుండా ఇవాళ సన్న బియ్యం
చెప్పురా, నువ్వు కొంచెం.
ప్రతి పేదవాడికి సన్న బియ్యం తెప్పించాలనే కోరిక కొద్దీ ఒక సక్సెస్ఫుల్గా సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం. ఉచిత బస్సు తీసుకుంటున్నాం, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం, రెండు వందల కరెంటు యూనిట్లు ఇస్తున్నాం. ఇట్లా చేసుకుంటూ మీరు ఎందుకు చేస్తుర్రు? చేసేదాకా మీరు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? రైతు రుణమాఫీ అది కాకుండా మంచుకుండు, అది కాకుండా మంచుకుండు అన్నట్టు చూస్తారో ఏమో మీరు. మేము చేసేవారు మళ్ళీ బంద్ చేస్తాం. చేతులేరు చేతలేరు చేతలేరు చేతలేరు. ఇదేంటి? ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా బ్రదర్ మీరు? ఇలా తెలంగాణ వ్యాప్తంగా అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వడానికి నా ప్రభుత్వం ముందుకొచ్చి మొన్ననే నల్లగొండ డిస్ట్రిక్ట్లో ఇనాగ్రేట్ చేసుకున్నాం. తెలంగాణ వ్యాప్తంగా మనం దీన్ని రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇందిరమ్మ డబుల్ డబుల్ బెడ్రూమ్ అంటివి అత్త అత్త ఏడు అనుకుంటుంది, అల్లుడు అత్త ఏడు అంటాడు, మేక అత్త ఏడు ఉంటుంది, గొర్రె అత్త ఏడు ఉంటుంది, అన్నీ మాటలు మాట్లాడుతుంది, చెప్పి తిత్తే. మీరేం చేసారు? కానీ ఇలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పకుండా చెప్పుకుంటూ చేసుకుంటూ పోతుండు. ఒక ఛాలెంజ్లో పోతున్నాం. ఉన్న డబ్బులన్నీ మొత్తం నాశనం చేస్తే, అప్పుల పాలు చేస్తే, అయినా ఇన్ని అప్పులున్నా ఉన్నా మన పేదలకు న్యాయం చేయాలి, పేదలకు మనం చేయాలి అనే తపన కొద్ది మనం ముందుకు వెళ్తున్న ఈ దశలో కొన్ని మంచి పనుల కన్నా సదుద్దేశంగా మీరు మంచిని మంచి చేసింది అనేది అన్న కనీసం మాట్లాడండి. ఈ అది కూడా విడిచిపెట్టి ఈ వట్టటి వేస్ట్ అప్పటి ఈ మాటలు ఇవి మాట్లాడుతూ కాలయాపన చేసుకుంటూ ఇక విమర్శించుడే మా పని అనుకొని చేస్తే అది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. దయచేసి ఆలోచించండి. ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలకు అండదండగా మా ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.